ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏంటంటే వీడియోలో మామిడికాయలతోని, పచ్చి మామిడికాయలతోని మురబ్బా చేసి చూపిస్తున్నాను. ఇది ఏంటంటే మనం 1 ఇయర్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని సంవత్సరానికి సరిపడా మనం సంవత్సరం వరకు స్టోర్ చేసుకునే ఈ మురబ్బా అనేది ఎలా చేస్తారు. స్వీట్ అందరూ అయితే ఈ మామిడికాయల సీజన్లో ఈ పచ్చి మామిడికాయలను తీసుకొని 1 ఇయర్ వరకు దాన్ని తురిమేసి ఒక్కొక్కరు మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసేసి 1 ఇయర్ వరకు పెట్టుకుంటారు కదా. ఇది మనము స్వీట్ అనమాట. స్వీట్తో చేసుకునే ఈ మురబ్బా, మురబ్బా అంటేనే స్వీట్ కదా. సో దాన్ని మనం ఎలా చేసుకోవాలి అని అంటే ఈ ప్రాసెస్ అంతా నేను ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిని అన్ని పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని, ఇది పీల్ చేసిన తర్వాత పీసులుగా కట్ చేసుకొని వాటర్లో ఒక 5 or 10 minutes ఉడికించిన తర్వాత దీంట్లో అవి తీసేసి మనము స్ట్రైనర్లో వడగట్టేసిన తర్వాత చక్కెర పాకం పెట్టుకోవాలి. చక్కెర పాకం తీగ పాకం వచ్చిన తర్వాత దానిలో వేయాల్సింది ఒక హాఫ్ నిమ్మ చెక్క, రెండు యాలకులు వేసుకోవాలి, అంతే. అది వేసేసి షుగర్ పాకం వచ్చిన తర్వాత వేసి పెట్టేసుకుంటే, ఇది స్టోర్ చేసి పెట్టేసుకుంటే 1 ఇయర్ వరకు ఉంటుంది. ఇన్ కేస్ మనకు తెలియకుండా తడి స్పూన్ కానీ ఒకవేళ కొంచెం తడి తగిలినట్టయితే అది మనకు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం దాదాపుగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 1 ఇయర్ వరకు స్టోర్ చేసి ఉంచచ్చు అనమాట. ఇది ఇప్పుడు మనం ప్రాసెస్
స్టార్ట్ చేస్తాము. ఏంటి అంటే దీనికి నేను 2 పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఆ పచ్చి మామిడికాయలను తొక్కంతా తీసేసిన తర్వాత దీంట్లో మనం ఏంటంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ ఉండాలి, మరీ చిన్న చిన్నగా ఉండొద్దు. ఒక్కొక్కరు ఒక్కొక్క దీన్ని గ్రేట్ చేసి కూడా చేసేస్తారనమాట. సో అలా కాకుండా దీన్ని అంతా నేను పీల్ చేసేసిన తర్వాత ముక్కలు ఎంత సైజ్ అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా పీల్ చేసేసుకున్నాను. ఇప్పుడు ముక్కలు కట్ చేసేది చూపిస్తున్నాను. వీడియోస్ బాగా చూస్తున్నారండి. నేను పెట్టే వీడియోస్లో అంటే ఇప్పుడు లైవ్లో కనిపించేటట్టు పెడుతున్నాను కాబట్టి దీంట్లో ఏమైనా కామెంట్స్ చెప్పండి నాకు తప్పకుండా. ఎలా పెడుతున్నానో కరెక్ట్గానే పెడుతున్నాను అనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు అని అంటే ఈ ఓన్లీ అందరూ ఏమని చెప్తున్నారంటే ఈ ఒక స్టవ్ వరకే చూపించి పెట్టడం కంటే కనిపించేటట్టు పెడితేనే బాగుంటుంది. మనకు మానిటైజేషన్ అవన్నీ అయిపోయినవి. కాకపోతే ఏంటంటే ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా జెన్యున్గా ఉంటుంది అని అంటున్నారు కాబట్టి నేను ఇలా పెడుతున్నాను అనమాట. ఇందులో ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి. ఇక ఇది మనం పీసెస్ ఇలా కట్ చేసేసుకున్నాం అనమాట. ఇలా కట్ చేసి ఆల్రెడీ దాంట్లో టెంక తయారైపోయింది. ఇప్పుడు రీసెంట్గా వచ్చినవే కదా, సో ఇవి టెంక కూడా రెడీ అయిపోయింది అందులో. ఇది మనం ఇంత ఇంత పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసేసుకోవాలి. నేను తీసుకునేది దాదాపు 1 కేజీకి కొంచెం తక్కువ అనమాట. ఇంత పీసెస్ ఉంటేనే మనకు ఈ మురబ్బా అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. సో ఇలా పీసెస్ అన్నీ కట్ చేసేసి పెట్టుకుందాం ఫస్ట్ మనం.
ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఏం చేయాలి అని అంటే ఎక్కడ మనకు ఆ టెంక అనేది ఇందులోకి రాకుండా మాత్రం మనం చూసుకోవాలి. మురబ్బా అంటే సాఫ్ట్నెస్ ఉంటుంది, ప్లస్ ఇవన్నీ ఈ మురబ్బా తయారు చేసిన తర్వాత మనకు ట్రాన్స్పరెంట్ లాగా అయిపోతాయి ఈ పీసెస్ అన్నీ. అందుకని చెప్పేసి మనం కొంచెం కూడా టెంక లేకుండా చూసుకొని ఈ పీసెస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ తీసేసుకొని వాటర్లో ఈ పీసెస్ అన్నీ ఆల్రెడీ స్టవ్ పైన వాటర్ మరిగిన తర్వాత ఈ పీసెస్ అందులో వేసేసేయాలి. నేను వాటర్ వేసి పెట్టేసుకున్నాను. ఇలా వాటర్ ఒక దాదాపు 1-1.5 లీటర్ వాటర్ వేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఆ వాటర్ అంటే సఫిషియెంట్గా అందులో ఉడికిపోవాలి ఈ మ్యాంగో పీసెస్ అన్నీ. ఇంకొక మిస్టేక్ ఏం జరిగిందంటే చేస్తూ చేస్తూ ఉండగా ఆ వీడియో అనేది పాజ్ అయిపోయింది. సో నేను వేసే ఈ మ్యాంగో ముక్కలు వేయడం అనేది క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. సో అది మాత్రం ఏం చేశానంటే ఈ వాటర్ అంతా మరిగిన తర్వాత ఇందులో ఈ ముక్కలు వేసేసి, మామిడికాయ ముక్కలు వేసేసిన తర్వాత ఒక స్పూను పసుపు వేసాను, ఒక స్పూను సాల్ట్ వేసాను. ఇంకా ఇందులో అంతే, ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి, సారీ. ఇలా ఇవి ఒక 5 to 8 minutes వరకు ఉడికిస్తే మనకు లైట్గా ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంటవి, అప్పుడు మనకు అర్థమైపోతుంది. ప్లస్ మనం స్పూన్ మీద వేసేసి నైఫ్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి. కట్ అయిపోయిందంటే అది కరెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు పేటా స్వీట్ అంటే బూడిద గుమ్మడికాయతో చేసే స్వీట్ ఎలానో ఇది కూడా సేమ్ అలాగే చేస్తారు. ఇది 1 year వరకు మనం స్టోర్ చేయొచ్చు అనమాట. అంత బాగా ఉడికిపోతుంది, వాటర్లో ఉడుకుతుంది. తర్వాత ఆ ఉడికినది మళ్ళీ షుగర్ సిరప్లో కూడా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇలా మనకు చూస్తేనే అవి ఉడికిన తర్వాత మనకు చూస్తేనే అర్థమైపోతుంది అవి ఎంత బాగా ఉడికినాయని. ఇలా మనం నైఫ్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోయింది, చూసారా. సో అంటే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయినర్లోకి తీసేసుకుందాం. ఈ స్ట్రెయినర్లో తీసేసుకున్న తర్వాత వాటర్ అంతా ఆరిపోతుంది, మనం తీస్తూనే ఉంటేనే ఆరిపోతాయి అనమాట ఆ స్ట్రెయినర్ నుంచి. అప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని షుగర్ పాకం పెట్టుకోవడం. ఇక ఇప్పుడు ఈ వాటర్ ఇందులో మామిడికాయ ముక్కలు ఉడికించిన ఈ వాటర్ను మనం ఏం వేస్ట్ చేయొద్దు. మనం పప్పులో కానీ కొంచెం పులుపుదనం కోసం దేంట్లో అయినా వేసుకోవచ్చు. కర్రీస్లో, పప్పులో, మామిడికాయ పప్పు చేసుకుంటాం కదా, దానికి కూడా యూజ్ చేయొచ్చు అనమాట ఈ వాటర్ని. ఆ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా ఉంటుంది చూడండి. ఈ వాటర్ని తీసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ వాటర్ది బౌల్ పక్కన పెట్టేసి షుగర్ సిరప్ పెట్టేసుకుందాం.
ఇందులో షుగర్ యాడ్ చేసేసుకోవడమే. ఏంటి అంటే ఒక కప్పు తీసుకున్నాను అనమాట షుగరు. ఏ కప్పుతోనైతే మనకు పీసెస్ ఉన్నావో అదే కప్పుతోని ఈ షుగర్ తీసేసుకొని మనం పెట్టేసుకోవాలి. ఇది అసలు కేజీలు కేజీలు చేసేసుకుంటారనమాట. 1 కేజీకి దాదాపు ఒక 800 గ్రామ్స్ మనము మెజర్ తీసుకోవాలన్నమాట. షుగర్ అనేది అంత తీసుకుంటే సరిపోతుంది. ఇది ఎలా అంటే మరీ తీగ పాకం కాకుండా లైట్ తీగ పాకం వచ్చేట్టు ఉడికించుకోవాలి ఈ షుగర్ సిరప్ను. మనం చేయాల్సింది మెయిన్ అదే. దాదాపు మనకు 5 మినిట్స్ టైం పట్టుద్ది ఇదంతా షుగర్ అంతా కొంచెం థిక్నెస్ రావడానికి. సో అది లైట్ పాకం రాగానే ఈ మ్యాంగో, ఈ మామిడికాయ ముక్కల్ని అందులో వేసేసేయాలి. వేసేసిన తర్వాత మా ఒక నిమ్మకాయ చెక్క, ఒక హాఫ్ చెక్క ఇందులో పిండేసేయాలి. ప్లస్ ఒక యాలకు వేసేసాను నేను. చూడండి, హాఫ్ నిమ్మ చెక్క ఇందులో రసం వేసేసాను. వేసేసిన తర్వాత ఒక ఇలాచీ వేసేస్తే ఆ ఫ్లేవర్ తగులుతుంది అన్నమాట మనకు. ఇది జామ్ లాగా యూజ్ చేయొచ్చు, ప్లస్ మురబ్బలా యూజ్ చేయొచ్చు, చపాతీ మీ పైకి తినొచ్చు, మన దగ్గర బ్రెడ్ ఉంటే బ్రెడ్తో తినొచ్చు, దోశ ఉంటే దోశతో కూడా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. చూడండి, మనం ఉడికిస్తుంటేనే ఆ నురగ నురగలాగా వచ్చింది. ఆ నురగ వెళ్ళిపోయే వరకు ఉడికిస్తే సరిపోతుంది మనకు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. చూడండి, ఆ నురగ వస్తుంది కదా, ఎంత బాగా నురగ వచ్చేస్తుంది అంటే ఇప్పుడు మనము మామిడికాయ ముక్కలు అందులో వేసిన తర్వాత వాటర్ కంటెంట్ పెరుగుతుంది కాబట్టి మళ్ళీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అప్పుడు దాంట్లో వాటర్లో ఉడికిపోతుంది. తర్వాత ఇప్పుడు ఈ పాకంలో, షుగర్ పాకంలో ఉడికిందంటే అది 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. కానీ మాత్రం మనం తడి స్పూను అలాంటిది పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలి. మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అసలు ప్రాబ్లం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మనం తడి స్పూన్ అయితే పెట్టకుండా చూసుకోవాలి. ఇది 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేయొచ్చు. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్ అయిపోయిందో, మామిడికాయ ముక్కల్లాగా లేకుండా చాలా. అంటే ఇలా మనము ఆ బ్రెడ్ పైన నేను వేసి చూపిస్తాను మీకు, చపాతీ పైన ఇలా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, మరి ఇలా అంటే మనకు తీగ పాకం తక్కువ అనమాట. తక్కువ తీగ పాకం వచ్చిన తర్వాత ఇంకా దింపేస్తే సరిపోతుంది.
తప్పకుండా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మనకు ఫ్రీగా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. చేసి పెట్టేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, మళ్ళీ ఒక్కసారి తీగపాకం చూపిస్తున్నాను. ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు సెట్ అయ్యే వరకు, అంటే చల్లారితే ఆటోమేటిక్గా ఇంకా సెట్ అయిపోతుంది. ప్లస్ ఏమవుతుందంటే కొంచెం చిక్కదనం వస్తుంది చల్లారిన తర్వాత. చూడండి, మనం ఉడికించేటప్పుడు కొంచెం గ్రేవీ లాగా అనిపించింది కదా. సో ఇప్పుడు ఎలా అంటే మంచి పేస్ట్ లాగా అయిపోయింది. నేను వీడియోలో మీకోసం కావాలని బాటిల్లో పెట్టొచ్చు, కాకపోతే చూపిస్తున్నాను వీడియోలో కనిపించాలని చెప్పేసి. థిక్ గ్రేవీ లాగా ఒకలాంటి ఏమంటారు జామ్ లాగా రెడీ అయిపోయింది. మంచి కలర్ అన్నమాట. ఒక స్పూన్ వేసాను పసుపు. ఇంకా ఎందుకంటే పసుపు హెల్తీగా మంచిది, ప్లస్ అది స్టోర్ ఉండడానికి, నిల్వ ఉండడానికి పసుపు కూడా మనకు ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మనం వేయాల్సిన నిమ్మరసం కూడా వేసాం కాబట్టి అస్సలు మనకి ఎలాంటి పాడవ్వదు అనమాట. సో ఇప్పుడు నేను బ్రెడ్కు పెట్టి బ్రెడ్ జామ్ లాగా యూజ్ చేస్తారు దాదాపుగా. నేనైతే అదే మార్నింగ్ టైంలో మనకు హడావిడి ఉన్నప్పుడు పిల్లలకు కూడా ఇది పెట్టిచ్చేస్తే వాళ్ళు హాయిగా గబగబా తినేసి వెళ్తుంటారు కాలేజ్కి వెళ్ళే టైంలో. అంటే మనకు సీజనల్ ఫ్రూట్ తిన్నట్టు ఉంటుంది. ప్లస్ ఇది ఎలాగో అంటే టేస్ట్ లేని వాళ్ళకు, ఫీవర్ వచ్చిన వాళ్ళకు కూడా ఇది వేసుకొని తింటుంటే ఎంత టేస్ట్ వస్తుంటుంది. ఎంత తిక్కు పెట్టుకున్నా మనకేం పులుపు ఉండదు, అందులో అన్నీ మిక్స్ అవుతాయి కదా, స్వీటు పులుపు మంచి ఫ్లేవర్ వస్తుంటుంది, ఇలాచీ ఫ్లేవరు. ఇందులో కావాలి అనుకుంటే కొంచెం డ్రై నట్స్ వేసుకోవచ్చు. ఇంకా నేను ఈ బ్రెడ్ పైన చపాతీ పైన మా పిల్లలకు మిడిల్లో చపాతీ మధ్యలో అలాంటివి వస్తే ఇష్టం ఉండదు కాబట్టి నేను ఏం వేయలేదు. సో ఇలా కట్ చేసి చూపిస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంట వెంట అప్డేట్స్ అందుతవి, అంటే పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంట వెంట అందుతవి.
చాలా ప్రాసెస్, ఈజీ ప్రాసెస్ ఒకటే, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే 1 ఇయర్కి సరిపడా, అంటే 1 ఇయర్ కూడా స్టోర్ ఉండే ఈ మురబ్బా, మామిడికాయ మురబ్బా ఒక్కసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను బాటిల్ అంతా కడిగి ఫ్యాన్ కింద ఒక 1 అవర్ ఆరబెట్టిన తర్వాత ఇందులో వేసేస్తున్నాను. ఇది మనం ఎందుకైనా మంచిది, ఫ్రిడ్జ్లో చిన్న ప్లేసే కాబట్టి అఫ్కోర్స్ తక్కువ క్వాంటిటీ నేను చేశాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్న వాళ్ళు కొంచెం పెద్ద బాటిల్ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనకి అంటే అస్సలు ఫీవర్ వచ్చి ఉండి జ్వరం వచ్చినప్పుడు, నోరు టేస్ట్ లేనప్పుడు అసలు ఇది తింటే అంత బాగుంటుంది. దేనిపైన పైన దోశకు పెట్టుకోవచ్చు, ఇడ్లీకి పెట్టుకోవచ్చు, ప్లస్ బ్రెడ్కి కూడా పెట్టుకోవచ్చు. Like, share, subscribe.